ముందుగా నిర్వాహకులు, ఈ సదస్సు నిర్వాహకులు మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఈ సదస్సు సందర్భంగా ఒక పత్రాన్ని తయారు చేసి అందజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇటువంటి పత్రం కొంచెం ముందుగా పంపించుంటే అన్ని పార్టీల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ కమిటీల్లో మాట్లాడుకొని వారు కూడా వ్రాతపూర్వకంగా ఇవ్వటానికి తోడ్పడి ఉండేది. అలా చేస్తే ఇంకా బాగుండేది. అదేవిధంగా ఈరోజు దేశం ఎదుర్కొంటున్నటువంటి సమస్య, ఆ సమస్యల మీద లెఫ్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఒక ఉద్యమం చెయ్యాలి అనేటువంటి లక్ష్యంగా ఈ సదస్సు జరుగుతూ ఉందనుకుంటున్నాను. అలాంటి సందర్భంలో దానికి ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. అందుట్లో మనం చాలా వెనకబడ్డాం. ఈ దేశంలో ప్రతీఘాత శక్తులు, ఫాసిస్టు శక్తులు, అభివృద్ధి నిరోధకులంతా మనకంటే ముందున్నారు, బలపడుతున్నారు. కానీ ప్రజల కోసం పనిచేస్తూ ఈ దేశ విముక్తి కోసం పోరాటం చేస్తున్నటువంటి వామపక్ష కమ్యూనిస్టు శక్తులు ఈ విషయంలో వెనకబడ్డారు అని చెప్పక తప్పదు. ఏమైనా చొరవ తీసుకొని ఈ సందర్భంగా ఈ సదస్సు ఏర్పాటు చేసినటువంటి దానికి ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ, ఇలాంటి ముఖ్యమైన సమస్య ఇక్కడ ఇటువంటి బహిరంగ సదస్సుల్లో, వేదికలో చర్చించి ఒక అవగాహనకు రాలేము. ఇది అందరం కూడా దృష్టిలో ఉంచుకోవాలి. దీనికి పరిమితులు ఉన్నాయి. ఈ వేదికకి బాహాటంగా మనం మాట్లాడుతున్నామంటే కొన్ని తప్పనిసరి మాట్లాడాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా దీని కొనసాగింపుగా మరొక సమావేశం నాయకత్వం తోటి కూర్చొని వివరంగా చర్చించుకొని ఒక అవగాహనకు రావాల్సి ఉంది అనేటువంటి అభిప్రాయంతో నేనున్నాను బలంగా. మనం అందరమే మాట్లాడుతున్నాం, వాళ్ళ మత తత్వం కమ్యూనలిజం వ్యతిరేకంగా పోరాటం చెయ్యాలి. కమ్యూనలిజం అంటే మత తత్వం లేదా మతోన్మాదం, నిజమే, వ్యతిరేకించాల్సిందే. అయితే దేశంలో ఉన్నటువంటి మతోన్మాదాలు అన్నిటినీ ఒకే కాటన కడదామా, ఏమన్నా తేడా ఉందా చూద్దామా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. మేమైతే అన్ని మతోన్మాదాలని ఒకే గాథను కట్టడం సరైనది కాదనుకుంటున్నాం ఈనాడు. వాళ్ళ మైనార్టీ మతాల కూడా మతోన్మాదం కలిగి ఉన్నాయి, ముఖ్యంగా ముస్లిమ్స్. వాళ్ళు అధికారంలో లేరు. వాళ్ళ ఉనికి కోసం, తమ బ్రతుకు తెరువు కోసం పోరాటం చేయాల్సి వస్తుంది. వాళ్ళ అధికారంలో ఉండి రాజ్యం ఏలుతుంది, ప్రజల హక్కుల మీద స్వారీ చేస్తుంది ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వం. అయితే ఇక్కడ దీన్ని ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వం అందామా, ఇంకేమైనా అందామా? ఇది కూడా ఒక విభేదం. మన నిర్వాహకులు ఎందుకో మరి వెనకాడారు. ఎక్కువ నిరంకుశత్వం, అథారిటేరియనిజం అనేటువంటి పదం ఎక్కువ వాడారు. ఇది కూడా మనం చర్చించుకోవాల్సిన విషయం. మా వరకు మేమైతే ఇది హిందుత్వ ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వాన్ని మేము అనుకుంటున్నాం. హిందుత్వ దాపరికం లేదు. అన్ని పార్టీలు, పాలకవర్గ పార్టీలు అన్నింటిలో పోరాటం చేయాల్సిందే మనం. పాలకవర్గ పార్టీలు అంటే మన పార్టీలు కాదు, ప్రజల పార్టీలు కాదు, దోపిడీ వర్గాలకు సామ్రాజ్యవాదానికి ఉడికించేసే పార్టీ, కార్పొరేట్ శక్తులకు ఉడికించేసే పార్టీ, అది వాస్తవమే. అయితే అన్నింటినీ ఒకే ఘాట కడదామా? ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలని వాడు అధికారంలో ఉండి ఫాసిస్టు ప్రమాదాన్ని ముంచుకొస్తున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి తీసుకొస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఏమైనా తేడా చూద్దామా లేదా? ఇది కూడా మనం ఆలోచించాలి. ప్రజలకు సంబంధించినంత వరకు, దోపిడీకి సంబంధించినంత వరకు, ప్రజా ఉద్యమాలకు సంబంధించినంత వరకు పాలక వర్గాల మధ్య విభేదం లేదు. అన్నింటినీ ఒకే విధంగా చూడాలి.
అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే మన ఉనికి సమస్య, మన బతుకు సమస్య, మన సమాజం బతుకు సమస్య ముందుకొచ్చింది. ఏ మనిషి కూడా నీకు 3 పూటల బిర్యానీ పెడతాను, మిమ్మల్ని జైల్లో పెట్టి ఉంచుతామంటాడు. ఎవరైనా పోయి ఉంటారా? ఎవరు ఇష్టపడరు. అంటే తిండి ఒకటే ముఖ్యం కాదు, బతకటమే కాదు, స్వేచ్ఛగా ఉండాలి, హక్కులతో ఉండాలి. కనీసం దేశంలో మన రాజ్యాంగం, మన చట్టాలు ఇచ్చినటువంటి హక్కులైనా ఉండాలి. వాటికి ముప్పు ఏర్పడింది. వాటి మన రాజ్యాంగం ఇచ్చినటువంటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి, లౌకికవాదానికి, ఫెడరలిజానికి, సమాఖ్యవాదానికి, ప్రజా హక్కులకి కార్మిక వర్గం కానీ, రైతాంగం కానీ, దళితులు కానీ, ఆదివాసీలు కానీ, ఈ విధంగా అన్ని తరగతుల ప్రజల హక్కుల మీద దాడి జరుగుతుంది, ఫాసిస్టు దాడి. అంటే ఇటువంటి దాడి వచ్చినప్పుడు మనం ఏమైనా తేడా చూద్దామా లేదా? అసలు ఈ ఫాసిజాన్ని ఏమని పిలుద్దాం? మేమైతే హిందుత్వ ఫాసిజం అంటున్నాం. ఎందుకంటే హిందూ మతాన్ని సంబంధించినటువంటి మతోన్మాది. ఆ విధంగా గుర్తించాలి, స్పష్టంగా ప్రకటించాలి. దాపరికాలు అవసరం లేదు, మొహమాటాలు అవసరం లేదు. అన్నింటినీ కలగాల పూర్వం చేయకండి, దయచేసి నేను వేడుకుంటున్నాను. అన్నింటినీ సమానంగా చూడకండి. దాడిని గురవుతున్నటువంటి వాడు, బాధితుల్ని అణిచివేత గురవుతున్నటువంటి వాళ్ళని, ఆ విధంగా దాడి చేస్తున్నటువంటి పాలకుల్ని, పాలక ప్రభుత్వాల్ని ఒకే ఘాటును కట్టకూడదు. అది కమ్యూనిస్టుల యొక్క ప్రాథమిక విధి. ఆ విధంగా లేకపోతే మనం తప్పు చేసిన వాడు అవుతాం. వాళ్ళు అటువంటి పరిస్థితి ఉన్నవాడు మనందరం ఎదుర్కొంటుంది. మన ప్రధాన శత్రువు ఎవరు? అందరూ శత్రువులు అనుకుందామా? రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ శత్రువే, బీజేపీ మోడీ ప్రభుత్వం శత్రువే, అక్కడ తెలుగుదేశం, ఇక్కడ టిఆర్ఎస్, లేక ఇతర పార్టీలు అన్ని శత్రువులే. ఎస్, శత్రువులే. కానీ అవసరమైనప్పుడు వాటి మధ్య కూడా తేడా చూడాలి. వాటన్నిటిని సమానం చేయటం కాదు, వాటిలో ఏది ప్రధాన శత్రువు ఎంచుకోవాలి, దాని మీద మనం దాడిని కేంద్రీకరించాలి.
అంటే వాడు మన దేశంలో మన ఇష్టాయిష్టాలకు నిమిత్తం లేకుండానే పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేది ఉంది, దానికి ముప్పు ఏర్పడింది. మన రాజ్యాంగంలో మన హక్కులు ఉన్నాయి, ఆ హక్కులకు ముప్పు ఏర్పడ్డాయి. మైనార్టీలు, తెగలు, ఆదిమ తెగలు, ట్రైబల్స్ బతకలేని పరిస్థితి, మాన మారణహోమం జరుగుతుంది. అక్కడ మణిపూర్లో జరుగుతుంది. ఏం చేస్తున్నాం మనం? ఏం చేయట్లేదు. ముస్లింల మీద నరమేధం జరుగుతూ ఉంది సంవత్సరాల తరబడి విచారణ లేకుండా ఉపా పేరిట జైళ్ళలో మొక్కుతున్నారు వేల మంది. వాడంతా కమ్యూనిస్టు ప్రకారం కాదు, కమ్యూనిస్టు కూడా కాదు. మనం ఏం చేయాలి ఇటువంటిప్పుడు? ప్రభుత్వాన్ని పాలన వస్తుంది, సంతలో పశువుల్లాగా మొత్తం అయిపోయింది. అధికారంలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా వినియోగిస్తుంది. ఎన్ఐఏను ఉపయోగిస్తుంది, సిబిఐని ఉపయోగిస్తుంది, ఐడిని ఉపయోగిస్తుంది, ఎన్నికల కమిషన్ ఉపయోగిస్తుంది, న్యాయ వ్యవస్థను ఉపయోగిస్తుంది, అన్ని పార్లమెంటరీ వ్యవస్థలను ప్రతిపక్షాలతో సహా దాడికి ఉపయోగిస్తుంది. అటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? అటువంటి వాటిని వ్యతిరేకించడం మన బతకటం ఇప్పుడు మన సమస్య. మనం అంటే ప్రజలు. వాళ్ళ కార్మిక వర్గం మీద చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్ తీసుకొచ్చింది. ఏం చేయగలిగాం? రైతుల మీద చట్టాలు రద్దు కోసం పోరాటం చేసి, పోరాటం చేసి రద్దు చేయించుకోగలిగాం, కానీ ఆపలేకపోతున్నాం. గిట్టుబాటు ధర వాళ్ళు నిర్ణయించినటువంటి కనీస మద్దతు ధర అది కూడా అమలు కావట్లేదు. వాళ్ళే ఒక రాష్ట్రంలో 3100 రూపాయలకి వడ్డు కొంటున్నారు. ఛత్తీస్గఢ్లో కొంటున్నారు, రాజస్థాన్లో కొంటున్నారు, ఒరిస్సాలో కొంటున్నారు. దేశవ్యాప్తంగా ఎందుకు వరు అని అడగాలి కదా మనం. అడిగితే మన రాజు వాడు పట్టించుకోవట్లేదు. రైతులకి, వ్యవసాయ కూలీలకి చట్టం లేదు ఈ దేశంలో. కనీసం బతికే గ్యారంటీ లేదు, హక్కు లేనటువంటి జనం. ఒక చట్టం చేయండి అంటే చేయనట్టు ఉంది ప్రభుత్వం. ఆ విధంగా హక్కులు పోతున్నాయి. అటువంటి వాటికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. అది మన మీద కత్తిలాగా వచ్చి కూర్చుంది, ఇంక వాయిదా వేయలేము, వెనకబడ్డాం ఇప్పటికై.
కనుక మనం కమ్యూనిస్టులుగా మన పునాది ప్రజల్ని పెట్టకూడదు. కార్మికులు, కర్షకులు, ఇతర శ్రమజీవులు ఫాసిస్టు వ్యతిరేక పోరాటంలో కూడా ఇవే ప్రధానం. ప్రజా ఉద్యమాలు లేకుండా ఫాసిజాన్ని ఓడించలేము. అటువంటి ఉద్యమం కావాలి. మన రాష్ట్రంలో కూడా మనం నిర్మాణం చేస్తాం విద్యుత్ ఉద్యమం. ముగ్గురు అమరులయ్యారు. లాఠీలు, తూటాలు, బాష్పాలు, పోరాటాలు ఎదిరించి పోరాటం చేశాం. అటువంటి పోరాటాలు కావాలి. అటువంటి ఐక్యత స్ఫూర్తితో పనిచేయాలి. అటువంటి పట్టుదలతోటి నిజాయితీగా పనిచేయాలి. అటువంటి ఉద్యమాల ద్వారానే ఫాసిజాన్ని ఎదుర్కోగలుగుతాం. ఎన్నికల పోరాటమే కాదు, ఎన్నికల పోరాటం అయితే అది కూడా ఉపయోగించుకుందాం. అందరినీ ఓడిద్దామా? మన సమస్యలు ఉన్నాయి, అన్ని ఒకసారి పరిష్కారం కాదు, ఒకసారి సాధించుకోలేము. వినటానికి బాగానే ఉంటుంది, చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ ఏది ముఖ్యం ఆలోచించాలి మనం. అంటే ఫాసిస్ట్ అనేటువంటిది ఒక దెయ్యంలాగా, ఒక భూతంలాగా మన దేశాన్ని పీడిస్తుంది. వాడు ఏ రంగంలో చూసినా, ఏ ప్రాంతంలో చూసినా అది జడం నాట్యం చేస్తుంది. మనం వెనకబడ్డాం, తిట్టిపోస్తే పోతుంది. మనం చైతన్యవంతం కావాలి, మనం కూడా ఉపయోగించుకోవాలి. గతమంతా రోతనే పత్రలో కాకుండా అన్నీ మన దేవుణ్ణి తిట్టిపోయటము, మతాన్ని తిట్టిపోయటము అయితే ప్రజలు చైతన్యవంతం చేయలేరు. మతం అనేటువంటిది, దేవుడు అనేటువంటి వ్యక్తిగత విషయం. తిట్టిపోయటం పరిష్కారం కాదు. మనం సహించాలి. మనం దేన్ని వ్యతిరేకిస్తున్నాం? రాజకీయాల్లోకి మతం తీసుకురాకండి, రాజ్యాధికారంలోకి, రాజ్యంలోకి, పరిపాలనలోకి మతాన్ని తీసుకురాకండి. అది లౌకికవాదం అంటే. లౌకికవాదం అంటే మతాన్ని రద్దు చేయటం కాదు. లౌకికవాదం అంటే మతాన్ని, దేవుణ్ణి తిట్టిపోయటం కాదు. అది ప్రజల నుంచి దూరం అవుతుంది. అటువంటి దుందుడుకు ఆలోచన విధానం నుంచి బయటపడాలి మనం. ప్రజల్లో కలిసి ఉండాలి. ప్రజలను చైతన్యవంతమైన దాకా ఓపిక పట్టాలి, ఓపికగా చేయాలి. వాడు మన ప్రధాన శత్రువు అది కాదు, దేవుడు మతం కాదు. ఫాసిజం మీదకొచ్చి కూర్చుంది. వాటిని కూడా ఎట్లా ఉపయోగించగలుగుతాం, వాటిని కూడా ఎట్లా దెబ్బతీస్తాం అనేది ఆలోచించాలి.
మన ఇండియా కూటమి మంచిదే, చేయనివ్వండి. ఆ కూటమిలో మనం ఈ దేశంలో ఫాసిజాన్ని నిర్మూలిస్తుంది అనేటువంటి భ్రమలు మనకు ఉండకూడదు. ఏ మేరకు దెబ్బతీసినా ఆ మేరకి మంచిదే ఉద్యమాలకు, ప్రజలకు. ఆ మేరకు మనం బలపరుద్దాం. అటువంటి స్వతంత్ర వైఖరి మనం ఉండాలి. అటువంటి ఒక అవగాహనతో మనం ముందుకు పోవాలి. అట్లాగే తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఆలోచించి అటువంటి ఐక్య కార్యాచరణకు సాధ్యమైన తొందరలోనే దానికి రూపకల్పన చేస్తామని, చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేదిక ఏర్పరిచినటువంటి అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.